తాండూరు గిరిజన బాలికల హాస్టల్లో అస్వస్థకు గురైన విద్యార్థులను మెరుగైన చికిత్స కోసం మాతా శిశు ఆసుపత్రి కేంద్రంకి తరలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి శనివారం విద్యార్థులను పరామర్శించారు. అందరూ కోలుకోవాలని, సరైనవి అందించాలని వైద్యులకు ఆదేశించారు.
చూస్తాను.
తిండి ఇచ్చినామంటే ఇస్తారు, తిండి ఇచ్చినామంటే మూడు రోజులు సార్.
కొద్దిగా రెండు మూడు రోజులు ఉంటుంది, మూడు నాలుగు రోజులు.
అది స్కాన్ స్కానింగ్ చేసింది కదా సార్, అదే నెక్స్ట్ ఏదో ఇట్లా చూసినామంటే అది కూడా చూపెడతాను మాకు గూగుల్ సార్.
అందరూ పోయినా ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ మేము వచ్చాం. మా సిస్టర్ అక్కడ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఒక్కరు వస్తలేరు సార్. మీరు వచ్చినప్పుడు అందరు గుంపు కూడా అంత అంత నిద్రే లేకపోదా సార్.
అందరినీ మాట్లాడుతున్నా
భయా పొద్దుగాల ఆయా భయా కోని అమ్మ కోని కదా కోని
లేదమ్మా, ఇంకా రాకుండా గంట గంటకు మాట్లాడుతున్నాము ఇప్పుడు.
వాళ్ళు అప్పుడే
ప్రాబ్లం ఏం చెప్తే అండి, స్కాన్ స్కాన్ తీసినాం స్కాన్ తీసినాం అంటే చెప్తున్నారు కదా సార్.
అందరికి స్కాన్ చేసిండ్రు, అందరి రిపోర్ట్లు అందరి రిపోర్ట్లు ఉన్నాయి.
సార్ ప్రాబ్లం ఏముంది ఎవ్వరు చెప్తలేరు కదా సార్.
ఇన్ఫెక్షన్ నార్మల్ ఉంది, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
ఇన్ఫెక్షన్ ప్రాబ్లం అయితే చెప్పలే.
అదే సిస్టర్ వాళ్ళకు అదే వాళ్ళు ఎవరో పెద్ద వాళ్ళు వస్తలేరు సార్ కూడా వస్తలేరు. సిస్టర్ వాళ్ళు వస్తున్నారు, ఏమైనా గ్లూకోజ్ ఉంటే వాళ్ళు ఎక్కిస్తున్నారు అంతే. ఏ సార్ ప్రాబ్లం ఏముంది ఎవరు చెప్తే మేము బయట అయినా ట్రీట్మెంట్ చేసుకుంటాం కదా సార్. ఇంటికి వెళ్ళి ఈ వాతావరణం కాకుండా ఇంటి వాతావరణం బాగుంటుంది కదా సార్, అక్కడైనా మేము ట్రీట్మెంట్.
ఏం బేటా, ఏం ఈరోజు
జరగం.
బాగుంటుందా?
నువ్వు మధ్యలో రాకు, పక్క జరుగు.
ఈరోజు
ఎందుకోసం మధ్య మధ్యలో?
మోషన్స్ కాబట్టి
అన్నం తిన్నారు ఇంత
నైట్కి అయితే తినడానికి అనుకున్నా మేడం, ఏం పెట్టలేదు తినడానికి.
ఏమి పొద్దున అన్నం ఇంత తిన్నారు, రాత్రి మొత్తం ఏమొద్దన్నారు. ఎన్ని దినాలని ఐదు దినాలు మేము చెప్ప చేయబట్టినాయే మేము చేస్తున్నాం.
ఏ క్లాస్ బేటా?
కానీ మాకు ఈ వరకు మాకు నీళ్ళు నీళ్ళు గిట్టంగా లేదు, ఏం లేదు.
నరేషన్.
మేము ఏం చేయాలి? ఇలా సరితా మేము గిట్టంగా చాలు వచ్చేస్తే చేస్తారు, లేకుంటే లేదు.
నీళ్ళు లేవా? నీళ్ళు లేవా మీకు?
మేము నీళ్ళు గిట్టంగా పోసుకున్నారు కదా, ఎడవై పోసుకున్నాలే.
మీకు ఎవరు చెప్పినమ్మా? ఎందుకు చేయొద్దు?
మా ఇల్లు ఈడ ఉన్నదా? ఎవరు పోవాలి చెప్పండి.
అమ్మ, పిల్లలు హాస్పిటల్ ఉంటే ఎట్లుంటారు?
అదే హాస్పిటల్ యాదైనా చెప్పాలి కదా మేడం, మాకు కూడా తెలుస్తుంది.
అవునమ్మా, జ్వరం వస్తే వైరల్ ఫీవర్ వస్తేనే పది రోజుల వరకు తగ్గదు. వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉంది కదా,
పది రోజుల వరకు తగ్గుతుంది కానీ అది కన్ఫర్మ్ చెప్పకొచ్చినారు కదా. ఏమన్నా అంటే ఫుడ్ ఫుడ్ వల్లనే చెప్తున్నారు కానీ అది అది
ఇన్ఫెక్షన్ ఉంది కదమ్మా, ఇన్ఫెక్షన్ తగ్గే వరకు ఆగొచ్చు కదా, ఆగొచ్చు కదా.
ఏదైనా వచ్చినప్పుడు రెండు మూడు రోజులు టైం పడుతుంది కదమ్మా.
ఏం పడుతుంది సార్? అట్లా నాకు వచ్చిన
తెలియదు. ఇప్పుడు జనరల్ గా మన ఇంటి దగ్గర ఉన్నా కానీ మన మనకి
ఇట్లా గుచ్చుతారు, ఇట్లా వెళ్తుంది, ఇట్లా గుచ్చుతారు, ఎవరు పని చేయలే కదా. ఇట్లా కొంచెం ముండ్లు గుచ్చితేనే ఎంతో నొప్పి పడుతుంది. అవి చేతులు ఉన్నదా ఏమున్నదా? మనుషులే కదా వాళ్ళ గిట్టంగా.
వాళ్ళు తగ్గాలనే చేస్తారు కదమ్మా,
మాకు తగ్గాలని గిట్టంగా అమ్మా, మేము గిట్టంగా వద్దానని కాదు.
అది అది నరం దొర అది నరం దొరకనప్పుడు చేస్తారమ్మా.
నరం నరం ఎప్పటి నుంచే మీరు ఇంతగానో మేము చేస్తారు, మీరు చేసిన తగ్గట్లకి మేము
కొంచెం కొంచెం తొందర వస్తుంది, కొంచెం దొరకది. కాదు కాదు, కొంచెం కొంచెం
దొరుకుతుంది దొరకది.
ఏమంటుంది? తక్కువ ఉందా? ఉమ్. నిన్నటికి ఇప్పటికి ఏమన్నా కొంత ప- పర్లేదా? ఏమంటుంది? బెటర్ వస్తుంది. మధ్యాహ్నం ఏమన్నా తిన్నదా? ఎట్లుంది ఇప్పుడు? పర్లేదా? ధైర్యంగా కూడా ఉందమ్మా. ఏం పేరు? మధు మధు మధు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.